గూడూరులో శాంతి భద్రతలను కాపాడడంలో పోలీసులు విఫలమయ్యారని, దీంతో ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసు శాఖ తీరుపై హోంమంత్రి, ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేస్తామని పేర్కొన్నారు. గూడూరులో ఆయన మీడియాతో మాట్లాడుతూ ఇటీవల గూడూరులో గంజాయి విక్రయాలు, రౌడీయిజం, దొంగతనాలు ఎక్కువయ్యాయని తెలిపారు. పోలీసుల పనితీరు సక్రమంగా లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రశాంతంగా ఉండే గూడూరులో ప్రజలు ఆందోళన చెందుతున్నారని ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడారు.
మెడికల్ షాప్ లో స్వాతి మెడికల్స్ అనుకుంటాను, దాంట్లో అమ్ముతున్నారని చెప్పి పోలీసు వాళ్ళు అక్కడ రైడ్ చేశారు. రైడ్ చేసిన తర్వాత విచారించారు. విచారించిన తర్వాత అక్కడ వాస్తవాలు పోలీసు వారు చెప్తున్నారు. అధికార పార్టీ ఉన్న వాస్తవం చెప్తున్నా, పోలీసు వారు ప్రెస్ కి చెప్పాల్సిన బాధ్యత పోలీసు వాళ్ళ పైన ఉంది. ఏ ప్రెస్ వాళ్ళు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తకుండా తప్పుదోవ పట్టించారు. ఎందువల్ల పట్టించారు అర్థం కాదు. ఎందువల్ల చేస్తున్నారు మీరు పనులు? ఎందుకంటే మీరు చేసే పనుల వల్ల గవర్నమెంట్ చెరపారు. డిఎస్పీ స్థాయి నుండి అడుగుతున్నా, డిఎస్పీ గారిని అడుగుతున్నా, ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి జరిగిన వాస్తవం ఏం జరిగింది, ఆ మెడికల్ షాప్ అతనికి పట్టించిన అతనికి ఏం తగువ ఉంది, ఏముందని చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అది చేయకుండా మీరు రెండు రోజులు నాంచి నాంచి దాన్ని పెద్ద పెద్ద చేసి ఈరోజు ఏదో విధంగా రకరకాల వాళ్ళు మాట్లాడేదానికి ఆస్కారం ఇచ్చారంటే నిజంగా చాలా దారుణంగా ఉంది, అన్యాయం. పోలీసు వారికి నేను తెలియజేస్తున్నా, మా డిఎస్పీ గారికి, సీఎల్కి ఇది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే గూడూరులో దొంగతనాలు విపరీతంగా ఎక్కువైపోయినాయి. మీలో స్పందన లేదు. తాగేసి రౌడీ షీటర్స్ ఎక్కడ కొట్టుకొని వస్తున్నారు, మీలో చలనం లేదు. ఈ రోజు గంజాయి ఖచ్చితంగా కొన్ని కొన్ని సెంటర్స్ మీకు తెలుసు, వాటిపై రైడ్ చేసి వాళ్ళని పట్టుకునే పరిస్థితి మీకు లేదు. ఎందువల్ల చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. ఇది మంచి పద్ధతి కాదు. ఇటు కానీ చేస్తే ఖచ్చితంగా మీ డిఐజీకి, మీ ఎస్పీ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, సీఎం గారికి, లోకేష్ బాబు గారికి కంప్లైంట్ చేస్తానని చెప్పి నేను పోలీసు వాళ్ళందరినీ కూడా తెలియజేస్తున్నా. ఇది మంచి పద్ధతి కాదు. ప్రశాంతమైన గూడూరు ఎప్పుడూ లేదు ఈ రౌడీజాలు ఇవన్నీ కూడా. కొత్తగా గూడూరులో రౌడీలు వచ్చి గందరగోళంగా కొట్టుకొని తలకాయ పాలు కొట్టుకున్న రోజు. అదేమని మాడితే ప్రతిపక్ష నాయకులు ఎమ్మెల్యే రౌడీ షీటరు పుట్టినరోజుకి పోయినాడని చెప్తున్నాడు. నేను పోయింది రక్తదాన శిబిరానికి పోయినా, రౌడీ షీటర్ పుట్టినరోజుకు పోలా. నేను రక్తదాన శిబిరానికి పోతే రౌడీ షీటర్ పుట్టినరోజుకు పోయినా అని చెప్పి నా పైన ప్రచారం. అట్లాగే మొన్న జరిగినటువంటి ఆ గంజాయి సంబంధించిన విషయంలో ఒక అతను పైన పోలీసులు అనుమానం వ్యక్తం చేశారు. అతను కుటుంబం కుటుంబం వైఎస్ఆర్ పార్టీ, అతను ఒక్కడే వేరే పార్టీ, అతను కుటుంబం కుటుంబం అది కూడా తెలియదు పాపం. ఎందుకంటే ఏ కుటుంబం వాళ్ళు కూడా తెలియదు పాపం వాళ్ళకి. అంటే తెలుసుకొని మాట్లాడాల. కుటుంబం అంతా ఈరోజు వైఎస్ఆర్సీపీలో ఉంది ఆ కుటుంబం కుటుంబం. మీరు అటువంటి వ్యాపారాలు చేసేది మీరు, మీ నాయకులు, మేం కాదు. ఈరోజు వరుసగా జైలుకి పోతున్నారు మీ వాళ్ళు. ఇది చేసే కదా మా వాళ్ళు ఎవరు పోలేదు తెలుగుదేశం వాళ్ళ, మాకంత అవసరం లే. మేము మా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా నడుచుకుంటాం. ఖచ్చితంగా పేద ప్రజల ఆరోగ్యం కాపాడడంలో మేము మొదటి భాగంలో ఉన్నాం. మీ గవర్నమెంట్లో దాదాపు అరవై డెబ్బై వేల మంది మద్యం, మీ యొక్క నకిలీ మద్యం నకిలీ మద్యం కల్తీ మద్యం తాగి చనిపోయిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నా. ఎంతమంది చనిపోయారో గూడూరు టౌన్లో కూడా ఆ మందు తాగి, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ తాగిన మందు తాగి ఎంతమంది చనిపోయారో మీరు విచారిస్తే పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుస్తుందని చెప్పి తెలియజేస్తున్నా. మీరేదో పత్తిత్తలాగా ఈరోజు అది ఇది అని మాట్లాడితే నమ్మేదానికి గూడూరు ప్రజలంత అమాయకులు లేరు. గూడూరు టౌన్లో ఏదో ఏదో రౌడీ రాజ్యం వెళ్తుందంటే మేము మేము చెప్తున్నాం ఈరోజు, మీకు మాకేం మొహమాటం లేదు. మాకు ఖచ్చితంగా జరిగితే జరిగిందని చెప్తాం, జరగకపోతే జరగలేదని చెప్తాం, దానివల్ల ఏం కాదు. కాబట్టి మీ మాటలు మీ మీ కుటుంబ సభ్యులు, మీ పార్టీలో సభ్యత్వం ఉన్న వాళ్ళే ఈరోజు దాంట్లో కుటుంబ సభ్యులంతా మీ వాళ్ళే, అతను ఒక్కడే వేరే.